హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి ఈ ఒక పెద్ద అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అది ఏంటి అనేది మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే ఈ అప్డేట్ మీకు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే అందిస్తుందండి. ఓకేనా అండి? ఇకపోతే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే మిమ్మల్ని తీసేసే అవకాశాలు చాలా ఎక్కువైతే ఉన్నాయండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అది ఏంటి అంటే వాలంటీర్లకు స్కిల్ని బట్టి ఉద్యోగాలు ఇస్తారని అయితే చెప్పారు కదండి. అయితే ఈ వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక కాల్ అనేది వస్తుందండి. ఓకేనా అండి? ఈ కాల్స్ చాలామందికి వస్తున్నాయండి. అలా మీకు గనక వస్తే మీరు కాల్ లిఫ్ట్ చేసి మీరు వారు అడిగిన సమాధానాలన్నీ సక్రంగా చెప్పండి. ఓకేనా అండి? అయితే వాలంటీర్లకు సంబంధించి మన ప్రభుత్వము ఈ నిఘా అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఓకేనా అండి? ఈ నిఘాలో ఈ వాలంటీర్లకి స్కిల్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువున్నారు అనేది ఈ విషయం పైన నిర్ణయానికైతే వచ్చిందండి. ఓకేనా అండి? మీకు గనక ప్రభుత్వం నుంచి కాల్ కనుక వస్తే మీరు లిఫ్ట్ చేసి వాళ్ళు అడిగిన సమాధానాన్ని మీరు సక్రమంగా అయితే చెప్పండి. ఓకేనా అండి? మీ వయసు ఎంత అనేది కరెక్ట్గా అయితే చెప్పండి. ఓకేనా అండి? ఇకపోతే మీరు ఏం చదువున్నారు అనేది వాళ్ళకైతే చెప్పండి. ఓకేనా అండి? పోయినసారి మీరు వాలంటరీగా ఉంటే ఆ 10వ తరగతి గురించి ఒకవేళ మీరు 10వ తరగతి చదివి మీ వాలంటరీ కనుక చేస్తూ ఉంటే, ఇప్పుడు ప్రస్తుతం మీరు 10 చదివి తర్వాత ఇంటర్ డిగ్రీ అలా చేస్తుంటే మీరు ఫస్ట్ చేసినదైతే చెప్పొద్దండి. ఎందుకంటే మీకు ఈ జాబ్స్ అనేది అయితే తీసేస్తారండి. అంటే మీరు ఇంటర్ చేస్తున్నారు, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇంటర్ డిగ్రీ అలా చేస్తున్నారు అని అనుకోండి, మీరు ఈ క్వాలిఫికేషన్ మాత్రమే చెప్పండి. ముందు ఏం చేశారు అనేది చెప్పకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారు అనేది చెప్పండి. ఓకేనా అండి? ఒకవేళ మీరు ఇంటర్ చేస్తున్నా, మీరు డిగ్రీ చేస్తున్నా, మీకు తగ్గట్టు, మీకు చదువుకు తగ్గట్టు మీకు జాబ్స్ అనేది మీకు ఇస్తారండి. ఓకేనా అండి? మీరు డిగ్రీ చదువున్నా కూడా మీ చదువును బట్టి ఈ ఉద్యోగాలు అనేది ఇస్తారండి. మీకు ట్రైనింగ్ ఇచ్చి మరి ఉద్యోగంలో అయితే పెట్టుకుంటారు. మీరు తక్కువగా చదివి ఉంటే, మీరు 10th అని చదివి ఉంటే ఆ స్కిల్కి మీకు తక్కువ జాబ్ అనేది వస్తుందండి. అంటే తక్కువ జాబ్ అనేది అయితే వస్తుంది. ఓకేనా అండి. ఇకపోతే మీ డిగ్రీ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఇంటర్ సర్టిఫికేట్ అయినా కూడా కంపల్సరీగా అయితే ఉండాలి. మీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారు అనేది మీరు పక్కా ప్రూఫ్తో అయితే మీరు పెట్టుకో ఉండండి. ఓకేనా అండి. ప్రభుత్వం నుంచి వచ్చే కాల్స్ని మీరు అటెండ్ చేసి మీ సమాధానాన్ని వాళ్ళకి తెలియజేయండి. ఓకేనా అండి. ఇకపోతే మీరు ఎంత చదువున్నారు అనేది కూడా మీరు చెప్పండి. ఓకేనా అండి. ఎందుకంటే పోయినసారి మీకు ఈ జాబ్స్కి ఎటువంటి ఆధారం అనేది లేదండి. కానీ ఇప్పుడు ఈ జాబ్స్కి మీకు గట్టిగా బలంగా అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే మీకు 5,000 గౌరవ వేతనం కింద ఇస్తున్నారు. ఓకేనా అండి. ఇక మీకు జీతం వచ్చి 10,000 రూపాయలు అయితే చేశారండి. ఓకేనా అండి. ఇకపోతే మీకు ఈ వాలంటీర్ జాబ్కి మీకు గ్రామ సేవక్, వార్డు సేవక్ అని పేరైతే పెట్టడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. మీ స్కిల్ తగ్గట్టు మీకు జాబ్స్ అనేది అయితే ఇస్తారు. ఓకేనా అండి. వాలంటీర్లు అయితే ఖచ్చితంగా అయితే తీరండి. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా అండి. ఇకపోతే చాలామందికి ఈ గౌరవ వేతనం కింద డబ్బులు అయితే రాలేదని చెప్పి చాలామంది అయితే అనుకుంటున్నారు కదండి. ఈ నెల కాకపోతే ఇంకో నెల ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అనేది అయితే మీకైతే ఇస్తారండి. మీకైతే ఇవ్వకుండా అయితే ఉండరండి. ఓకేనా అండి. మన ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఆ మాట మీదైతే ఉంటారండి. ఓకేనా అండి. ఇక మీరు లేట్ చేయకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే మీకు కాల్స్ అనేది అటెండ్ చేసి మీ వయసు అనేది అడిగితే చెప్పండి. మీరు ఏం చదువున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఏం చదువున్నారు అనేది చెప్పండి. పోయినసారి చదివినదైతే చెప్పద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఓకేనా అండి. ఇకపోతే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి. Thank you so much.